Welcome to Shanmukh Cooking Recipes. ఈరోజు స్పెషల్ అంటే బీట్రూట్ కర్రీ. అసలు చాలా బాగుంటుంది అనమాట. చాలా ఈజీగా చేసుకోవచ్చు. దీన్ని ఏ విధంగా చేసుకోవాలో, దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చెప్తానండి. ఆ విధంగా చేసుకోండి. ఇది కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా బీట్రూట్లు తీసుకోవాలండి. తీసుకొని బాగా కడుక్కొని దాన్ని చెక్కు తీసుకోవాలన్నమాట. ఈ విధంగా ఒక ఉల్లిపాయ కూడా తీసుకోవాలండి. పెద్ద ఉల్లిపాయ తీసుకొని దాన్ని కూడా ముక్కలు కట్ చేసుకోవాలన్నమాట. బీట్రూట్కి మనం చెక్కు తీసుకుందాము. ముందర బీట్రూట్ బాగా కడుక్కున్న తర్వాత దాన్ని చెక్కు తీసుకోవాలండి. ఈ విధంగా తీసేసుకోవాలి. ఈ విధంగా తీసేసుకోవాలండి. మొత్తం తీసేసుకొని మనము సన్నగా ముక్కలు కట్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా ముక్కలు కట్ చేసుకోవాలండి. చూసారా మొత్తము. అలాగే ఉల్లిపాయ ముక్కలు కూడా సన్నగా కట్ చేసుకోవాలి. వేరే గిన్నె తీసుకొని పొయ్యి మీద పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఒక హాఫ్ కప్ ఆయిల్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అందులో ఎండుమిర్చి వేసుకోవాలి. నూనె కాగిన తర్వాత అలాగే ఆవాలు, జీలకర్ర, మినపప్పు కలిపింది అవి అందులో వేసుకోవాలండి. వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. వేసుకొని మనం గరిటతో ఒకసారి తిప్పుకోవాలి. తిప్పుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కలు లైట్గా వేగిన తర్వాత మనం ఇవి కూడా ఉన్నాయి కదండి, బీట్రూట్ ముక్కలు కట్ చేసుకొని పెట్టుకున్నాం కదా సన్నగా, ఆ బీట్రూట్ ముక్కలు కూడా అందులో వేసేసుకోవాలన్నమాట. ఈ ఉల్లిపాయలు వేగుతున్నాయండి. ఒక కాసేపు ఒక ఐదు నిమిషాలు వేగనీయాలి. వేగింది కొంచెం వేగిన తర్వాత ఇవి వేసేసుకోవాలి. బీట్రూట్ ముక్కలు వేసేసుకొని బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా రెండు కలుపుకున్న తర్వాత అందులోకి మనం తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఈ విధంగా వేపుకోవాలి. కాసేపు వేగిన తర్వాత అందులో సాల్ట్ వేసుకోవాలన్నమాట. తగినంత సాల్ట్ వేసుకోవచ్చు. నేను ఒక స్పూన్ కొంచెం స్పూన్ దాకా సాల్ట్ వేసానండి. అలాగే ఒక స్పూను పసుపు కూడా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత మనం బాగా మొత్తం కలిపేసేసుకోవాలి. కలిపేసుకొని కాసేపు ఏగనీయాలన్నమాట. ఈ విధంగా ఏగాలంటే మనకు ముక్క కొంచెం మెత్తగా అవ్వాలన్నా మూత పెట్టేసుకోవాలి. ఈ విధంగా మూత పెట్టేసుకొని కాసేపు యా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయినా మూత తీసి చూస్తే మనకు వేగిపోయినాయండి. ఈ విధంగా వేగిన తర్వాత మనము అందులో కొద్దిగా కారం వేసుకోవాలి. అదే ఒక స్పూన్ కారం వేసుకోవాలన్నమాట. దాంట్లో ఒక స్పూను వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసేసుకొని మూత పెట్టేసుకొని తర్వాత ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అయినాక తీస్తే ఈ విధంగా ఉడికిపోయింది. దీంట్లో కొంచెం గరం మసాలా వేసుకోవాలండి. వేసుకొచ్చి చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. ఈ విధంగా వేసుకున్న తర్వాత బాగా వేగిపోయింది కదండి. గరం మసాలా వేసిన తర్వాత కాసేపు ఒక ఫైవ్ మినిట్స్ దాకా వేపుకున్న తర్వాత చివరిలో మనం ఇది కొత్తిమీర వేసేసుకోవాలన్నమాట. అంతేనండి. దీన్ని మనము ఫ్రైగాను వాడుకోవచ్చు, కర్రీగాను కలుపుకోవచ్చు అనమాట. చాలా ఈజీగా ఉంటుంది, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా దీన్ని తీసేసి సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవాలన్నమాట. ఈ విధంగా వేరే దాంట్లోకి తీసేసుకోవాలి. కర్రీ మొత్తము తీసేసుకొని అసలు చూసారా ఎంత బాగుందో, అసలు చాలా బాగుంటుందండి ఇది. దేంట్లోకైనా సైడ్గా పప్పుచారు కానీ వీటిలో కానీ దీన్ని వాడుకోవచ్చు. అలాగే మనము కర్రీగా కూడాను కలుపుకుంటానికి రైస్లోకి, చపాతీలో, దేంట్లోకైనా చాలా చాలా రుచిగా ఉంటుంది. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.